నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం అరవై ఎనిమిది. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: మనం వెదుకవలసింది చెప్పేవారి కులగోత్రాలు కాదు, చెప్పిన విషయంలోని మంచి చెడులు. మనము వెదుకవలసినది మనసు పెట్టి తాను నుడువు వారి కుల గోత్రములు కాదు. అంచితముగా చూడవలెను మంచి చెడులు. మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.